సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణకు భక్తులు పోటెత్తారు భారీ సంఖ్యలో భక్తులు సింహగిరికి చేరుకున్నారు తొలి పావంచ వద్ద కొబ్బరికాయలు కొట్టిన భక్తులు ముప్పై రెండు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేపట్టారు ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమైన గిరి ప్రదక్షిణకు జన ప్రవాహం పోటెత్తింది ఆషాఢ పంట ఒక రోజు ముందుగా జరిగే గిరి ప్రదర్శన ఒకరోజు ఇరవయో తారీఖున ప్రారంభమైంది ఉదయం ఐదు గంటల నుంచి విశేషంగా భక్తులు వస్తూ ఉన్నారు మనం చేసిన ఏర్పాట్ల ప్రకారం ఎక్కడైతే ఈ ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అన్ని స్టాల్స్లో కూడా మెడికల్ క్యాంప్స్ కానీ వాటర్ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా మనం చేయడం జరిగింది వాటర్ పాయింట్స్ అంటే జీవీఎంసి నుంచి వన్ థర్టీ వైద్యులకు పొజిషన్ చేశారు తర్వాత ఇక్కడ మనం ఏర్పాటు చేసిన గడ్డల దగ్గర అమ్మవారిని వారు అదేవిధంగా కొండ పైకి కూడా మన ఆర్ఫీస్ కోసం చూస్తున్నారు బస్సులో జనం పైకి భక్తులు వెళ్ళి అక్కడ కూడా సోమవారం దర్శించుకుంటున్నారు రెండున్నర వరకు దర్శనం ఉంటుంది తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తర్వాత మరలా స్టార్ట్ అయ్యి ఏడు గంటల వరకు మరలా ఎయిట్ థర్టీ నుంచి నైట్ టెన్ వరకు ఈ దర్శనాలు ఉంటాయి నాలుగు గంటలకి మనకు పుష్పవ్రతం స్టార్ట్ అవుతుంది అప్పటికి ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి కూడా తగ్గ ఏర్పాటు పోలీస్ శాఖ వారు విస్తృతంగా నన్నని చేశారు అన్ని శాఖల సంబంధంగా మనం ఈ కార్యక్రమాన్ని భక్తులకు విజ్ఞప్తి ఏంటంటే బస్సులు ఎక్కేటప్పుడు తర్వాత ఈ వర్షము ఇది ఉంది కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడు దయచేసి జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలని చెప్పి నా విజ్ఞప్తి అండి వర్షం కారణంగా మరింత

ఈ నడిచే శక్తిని కూడా మనకి ఎంతో ఉత్సాహాన్ని ఇలాంటి తుపానులు ఎన్ని వచ్చినా కూడా మన హిందీ సాంప్రదాయాన్ని మనం అందరినీ కూడా పొనుగుచ్చుకునేలాగా ఈ ఒక గిరి ప్రదర్శనలో మన కూడా భాగస్వాములమయ్యి ఆ లక్ష్మీ నరసింహ స్వామి కృపని అపారంగా పొంది మనము మన కుటుంబము మన బిడ్డలు భవిష్య పరంపరంగా ఈ దేవుణ్ణి మనం మనసారా స్మరించుకొని పూజించుకొని మన హృదయంలో నింపుకుంటే మనకి ఎటువంటి దరిద్రాలు కూడా మన సంతకి చేరవు మనకి అపారంగా లక్ష్మీ నరసింహస్వామి వారి కృప కటాక్షం మనం పొంది పొందుతాము మనకి ఎక్కడ కూడా ఆటంకం ఉండదు ఇలాంటి తుఫాన్లు కూడా మనకి ప్రకృతి కూడా సహకరిస్తుందని నేను నాకు మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సింహాచలం గిరి ప్రదక్షిణ సందర్భంగా చాలా సార్లు మేము ఇదివరకు తిరిగామండి గత కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం మేము దానికి తోడుగా ఈ రోజు వర్షం పడినా కూడా ఏ మాత్రం కూడా జనాలు ఎక్కడ కూడా తగ్గలేదు మాకు చాలా ఆనందంగా ఉంది ఆ దేవుడు కరుణ కటాక్షాలు అయితే మాత్రం ఖచ్చితంగా మేము ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఎంత వర్షమైనా కొండపోతగా వర్షం కురిసినా కూడా మేము కంటిన్యూ అని చెప్పేసి చెప్పుకుంటున్నాం సార్ అందరికీ కూడా తిరిగే వాళ్ళందరికీ ఆల్ ది బెస్ట్ అందరి కోరికలు నెరవేర్చాలని చెప్పి ఉండాలని చెప్పి అందరి మీద కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఏర్పాట్లు చాలా బాగున్నాయి సార్ ఎక్కడైనా సరైన పోలీస్ బందోబస్తు ఏది కూడా ఎక్కడ మనకి తీసుకోలేదు ఎక్కడికక్కడ అందరికి కూడా అన్ని అవకాశాలు కూడా ఎక్కడికి చేకూర అందరికి కూడా చేకూరాలని చెప్పి దర్జాగా మనకి ఇక్కడ చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా వరకు కోఆపరేట్ చేస్తున్నారు దీనికి కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు సేవలను వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ యాక్చువల్గా ఇది టెన్ ఇయర్స్ అండి టెన్ పదో సంవత్సరం నడుస్తున్నాను మా మిస్సెస్ టూ ఇయర్స్ బట్టి నడుస్తుంది యాక్చువల్గా దేవుడి కృప దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు ఎక్కడికక్కడ ఏర్పాట్లన్నీ బాగా చేశారు ఇంకా నడడానికి స్టార్ట్ చేస్తున్నాం ఇంకా ఇదే కృప దేవుడి దయ మా మీద ఉండాలని మేము అనుకుంటున్నాం